చెప్పుకోలేని పరిస్థితులు కూడా చాలా మందికి ఇక్కడ ఉన్నాయి. కానీ దేవుడికి ఇష్టమైన బలి విరిగి నలిగిన హృదయంతో ఆయన్ని స్తుతించడమే. ఈరోజు ఆయన వాక్యం తెలియజేస్తుంది, ఒకవేళ ఈ గుంపులో ఉన్న వారు చాలా మంది ఉన్నారు బాధలతో, సమస్యలతోటి. ఇంకో గుంపు ఉంటారు అన్ని ఆశీర్వాదాలు పొందుకొని, అన్ని దీవెనలు పొందుకుంటూ ఇంకా ప్రార్థన చేయడానికి కూడా ఇంకేం లేదండి, అన్నీ దేవుడు ఇచ్చేస్తాడు, అన్నీ దేవుడు చూసుకుంటున్నాడు, ఇంకా నాకు ప్రార్థన చేయడానికి కూడా అవసరత ఏం లేదు, అంతగా దేవుడు నన్ను తృప్తిపరిచాడు అన్నట్లయితే ఇక్కడ చూడండి, కొరింథీయులకి రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, కొరింథీయులకి రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము, తాను నిలుచుచున్నానని తలంచుకుని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ఈరోజు అంతా బాగుంది అని అనుకుంటున్న వారు ఎక్కడ కూడా పడిపోకుండా, అది పాపంలోనో, అది దేంట్లోనో, శోధనలోనో, లేకపోతే ఏదో విషయంలో పడిపోకుండానట్లు జాగ్రత్తగా, అంటే ముందుగానే దాని నిమిత్తమై ప్రార్థన చేయాలి, ముందుగానే దాని నిమిత్తమై సిద్ధపడాలి. అదే రీతిగా శోధనలో, శ్రమల్లో, తీరని వేదనలు ఉన్న వారికి దేవుడు చెప్పే మాట ఏంటిదంటే 13వ వచనము, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవించలేదు. అంటే మీరు అనుభవిస్తున్న ఈ శ్రమ మీకు ఒక్కరికే అనుకుంటున్నారు, మీకు ఒక్కరికే వచ్చింది అనుకుంటున్నారు. కాదు కాదు, మీరు అనుభవించే సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక రీతి ఉంటానే ఉంటుంది. So don't think you are alone in this battle. ఈ పోరాటంలో మీరు ఒక్కలే ఉన్నారని భావించకండి. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. ఆమెన్. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. నమ్మిన వారు ఆమెన్ అని బిగ్గరగా చెప్తారా అండి? మీరు భరించే దానికంటే ఆయన అనుమతించడండి. మీరు స్ట్రాంగ్ కాబట్టి దేవుడు ఇది అనుమతించాడు. నమ్ముతున్నారా? He knows that you are a strong warrior. You are thinking that I just cannot bear this. నా వల్ల అవ్వట్లేదు, నా వల్ల కుదరట్లేదు అంటే దేవుడు He gives his greatest battles to his strongest warriors అంట. హల్లెలూయా. ఈరోజు అనుభవిస్తున్నారంటే దేవుడు మిమ్మల్ని ఇంకో లెవెల్కి, ఇంకో నాచ్లోకి, ఇంకో టాప్ లెవెల్కి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడండి. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? ప్రతి పోరాటము మన మేలుకే. ఆమెన్. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన, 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 ప్రార్థన దినమున మనం వచ్చిన మనమందరం కూడా ప్రార్థన పూర్వకంగా, దేవా నా ప్రార్థన విను, శోధనైనా వేదనైనా నిన్ను ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తానయ్యా, ఎందుకంటే నా దేవుడు నాకు జయమిస్తాడనే విశ్వాసముతో ఈ పాటను పాడుకుంటూ మనమందరం కూడా మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ అదే రీతిగా దేవుడు నమ్మదగిన వాడని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్దాం.